అమ్మ ఎలాగో ప్రేమ చూపెడుతుంది, నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వు ఎక్కడ చెడిపోతావేమని ఆ ప్రేమంతా గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గంభీరంగా కనపడుతుంటాడు నాన్న. ఒక్కసారి ఆలోచించండి, ఏం చేయలేదండి నాన్న. మనందరం ఇంత ప్రశాంతంగా నీడలో హ్యాపీగా కూర్చొని ఉన్నాం. ఈ టైంలో మీ ఫాదర్ ఎక్కడుంటాడో ఒక్కసారి ఊహించుకోండి. ఎక్కడో ఎండల్లో పొలాల దగ్గర నా బిడ్డ ఫ్యూచర్ బాగుండాలి, నా బిడ్డను ఒక మంచి ఇంటికి ఇవ్వాలి అని ఎంతలా కష్టపడుతుంటాడు అంటే, మీరు సాయంత్రం ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక్కసారి మీ నాన్న చేతులు కాళ్ళు చూడండి, పగిలిపోయి ఉంటాయి పని చేసి. నాన్నకు బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మోకాలు నొప్పులున్నా తన ఆలోచన మొత్తం మీరే. మన ఇండియాలో ఒక ఫెస్టివల్ తర్వాత ఇంకో ఫెస్టివల్, ఒక ఫెస్టివల్ తర్వాత ఇంకో ఫెస్టివల్, ప్రతి ఫెస్టివల్కి నా కూతురికి నా కొడుక్కి ఏమి ఇప్పించాలని ఆలోచిస్తుంటాడు కానీ తన గురించి పెద్దగా పట్టించుకోడు. ఇంత కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తుంటే అనవసరమైన ముచ్చట్లు పెడుతూ టైం పాస్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక నుంచి అయినా అందరి పట్ల మంచిగా ఉందాం, అమ్మ నాన్న గర్వపడే పని చేద్దాం.